Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయని చాలామంది ఇప్పటికైతే ఎదురైతే చూస్తున్నారండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతులకైతే తొలి విడతల డబ్బులు అనేది మనకైతే విడుదల అవుతున్న విషయం అందరికీ తెలిసిందే కదా. మరి కొంతమంది రైతుల ఖాతాలో ఎందుకు ఒక రూపాయి ఒక ఎకరం ఉన్నా రాలేదు, అలాగే ఈసారి వచ్చేసి ఎంతవరకు వచ్చే అవకాశం అవుతుంది, ఏమైనా లిమిట్ పెట్టేశారా ఏందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అసలు మన తెలంగాణలో నిజంగానే రైతులకైతే రైతు బంధు ఇస్తున్నారా లేదా రైతు భరోసా ఇస్తున్నారా అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వాళ్ళైతే వీడియో అయితే ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చండి. ఇన్ఫర్మేషన్ ఏ రోజున వస్తుందని అయితే మీరైతే డైరెక్ట్గా తెలుసుకోవచ్చు, ఓకేనా. సో వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి సాగు చేసే భూమి దాదాపుగా చాలా అయితే ఉందండి. సో వీళ్ళందరి కోసం వచ్చేసి రైతు భరోసా ఇస్తారంటే అలాంటి ఏం లేదట. ఎవరైతే 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళైతే ఉంటారో వాళ్ళకే ముందుగా రైతు భరోసా ఇచ్చే విధంగా వచ్చేసి మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రి ఆయనతో పాటు ఇతర అధికారులతో కూడా మనకైతే దీని గురించి మాట్లాడడం అయితే జరిగింది. ఫైనల్గా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వచ్చేసి ఈసారి ఇచ్చే విధంగా అయితే ప్లానింగ్లు అయితే ఉంది. కాబట్టి ఆల్రెడీ కొంతమంది రైతుల ఖాతాలు కూడా ఈ 6,000 రూపాయల చొప్పున ఒక 4.5 ఎకరాలు ఉన్న వారికి అయితే దాదాపుగా ఒక 26,000 27,000 దాకా అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలు అయితే పడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అందరికైతే వచ్చింది అనుకోవచ్చు. కానీ 4.5 5 ఆ ప్రాంతంలో ఏదైతే ఎకరాలు అయితే ఉంటాయో దానిపైన ఉన్న వారికి అయితే ఒక్క రూపాయి కూడా అయితే ఇప్పటిదాకైతే రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఒకటే కారణం దానికి ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్రం వచ్చి వెనుకబడి అయితే ఉందట. సో దాని కారణంగా వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ డబ్బులు అనేది విడుదలైతే చేస్తుందండి. ఎందుకంటే జనవరి 27వ తారీఖు నుంచి ఇప్పుడు మా ఏప్రిల్ ఏదైతే 5వ తారీఖు అయిపోయిందో 6వ తారీఖు ఉందో ఇప్పటి వరకు కేవలం దాదాపు 4.5 ఎకరాలు ఉన్న వారికే దాదాపుగా చూసుకుంటే ఒక 4,000 కోట్ల రూపాయల వరకు అయితే జమ చేశారండి. మిగతా 5,000 కోట్ల రూపాయల వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలి. కాబట్టి దీనిని ఇంకా ఎన్ని నెలలు చేస్తారేమో అని చాలామంది రైతన్నలు అయితే ఇబ్బంది అయితే పడుతున్నారండి. అలాగే చాలా వరకు అయితే ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే 2 నెలల్లో కేవలం 4 ఎకరాలు ఇస్తే మళ్ళీ ఒక 2 నెలల్లో ఈ 4 ఇంకో 8 ఎకరాల వరకు అయితే ఇస్తే మళ్ళీ వానాకాలం కూడా స్టార్ట్ అవుతుంది కానీ చాలామంది అంటున్నారు. సో మొత్తానికి వచ్చేసి మనమైతే రేపు ఏదైతే సోమవారం రోజు ఉందో అప్పటి నుంచి మనమైతే చూద్దాం. దాదాపు 6 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే సోమవారం రోజున పడతాయని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. Thank you.